Hello, welcome to Anuja Thurpati. ఈరోజు మా మమ్మీ స్టైల్లో చేసుకునే వెల్లుల్లి కారం. అంత పెద్ద వర్క్ ఏమి ఉండదు, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. పెరుగు పచ్చడి కూడా చేసింది, చలవ చేస్తుంది అని చెప్పేసి, కానీ అది వీడియో తీయలేదు. ఓన్లీ వెల్లుల్లి కారమే. దీనికోసం ఒక మూడు పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని వాటిని ఇట్లా ఒలుసుకొని పొట్టు తీయకుండా దంచి పెట్టుకోవాలి, కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లి కారం మా మమ్మీ నేను డెలివరీ అయిన తర్వాత పాలు ఎక్కువగా వస్తాయి అని చెప్పేసి వెల్లుల్లి కారం చేసి వారానికి ఒక రెండు మూడు సార్లు నాకు ఇచ్చేది. అట్లనే ఈ వెల్లుల్లి కారం వేసి మటన్ కీమా, తోటకూర, బీరకాయ ఫ్రై, ఏ బాయిల్డ్ ఎగ్ ఫ్రై చేసేది. చాలా టేస్టీ ఉంటుంది, మస్తు ఉంటుంది టేస్ట్. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు ఆయిల్ వేసుకొని అందులో ఎక్కువ తినాలనుకుంటే ఇంకా జీరా ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా టేస్టీగా ఉంటుంది. జీరా ఎంత తీసుకుంటే అంత డైజెషన్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మూడు మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం కోసమే మా మమ్మీ మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి ఇప్పుడే పట్టించిన కారం పొడి తీసుకొచ్చింది. కొంచెం స్పైసీ లెవెల్స్ ఎక్కువే కాబట్టి కారం ఎక్కువ వేసింది. కొంచెం సాల్ట్ వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం రెడీ. దీన్ని వేడి వేడి అన్నం వేసుకొని ఈ వెల్లుల్లి కారం వేసుకొని మంచిగా తినేసి మమ్మీ చేసిన పెరుగు పచ్చడి కూడా వేసుకొని తింటే ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని ఎప్పుడు ఇలానే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను.